హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. పప్పు చారు ఉప్పు చేప. ఈ కాంబినేషన్ చాలామందికి తెలిసే ఉంటుంది. నేను ఎలా చేస్తానో చూసేయండి. అందరూ ఒకేలాగా చేయరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నా స్టైల్లో నేను చేస్తున్నాను చూడండి. పప్పుచారు అంటే అందరూ ఓన్లీ పప్పు చింతపండు వేసి చేస్తారు కదా, కూరగాయ ముక్కలు ఏమి వేయరు. నేను ఇలా వెజిటేబుల్స్ కూడా వేసి, సాంబార్ పొడి కాదండి, వేరే పొడి వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. అందులో నేను మట్టి పాత్రలో చేస్తున్నాను. ఇది స్పెషల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చూసేయండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేను డైట్కి సంబంధించింది కూడా ఒక ఒకటి చెప్తాను. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసే స్టవ్ వెలిగించుకోవాలండి, లేకపోతే పాట్ పగిలిపోతుంది మట్టి పాత్ర. ఇంకా ఆవాలు, జీలకర్ర కొంచెం అవి వేసేసుకొని అందులోనే వెజిటేబుల్స్ వేసాను. ఆనియన్స్, క్యారెట్, కొంచెం చిక్కుడుకాయ కూడా వేసాను. అలాగే సొరకాయ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని. తర్వాత మెంతం కూర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటో వేసానండి. మీరు మెంతం కూర ఉంటే వేసుకోండి మెంతాకు, లేకపోతే మెంతుల పొడి వేసుకోండి. మనం పులుపు యాడ్ చేస్తాం కాబట్టి పప్పు చారులోకి ఖచ్చితంగా మెంతుల పొడి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. నేను మెంతాకు ఉందని మెంతాకు వేసేసుకున్నాను. ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు మెంతాకు ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు చారులోకి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసాను కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసానండి పోపులో. వంకాయ కూడా ఒకటి వేసాను, చిన్న వంకాయ. ఇప్పుడు కారపొడి, ధనియాల పొడి, అలాగే మళ్ళీ కొంచెం సాల్ట్, ఇంకా సాంబార్కి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. ఇంతమందుకు కూరగాయలు మగ్గడానికి కొంచెం వేసాను. ఇప్పుడు మొత్తం సాంబార్ సరిపడా వేసాను. మీకు సరిపోతే మళ్ళీ అంత వాటర్ వేసి చింతపండు అన్నీ వేసాక చూసుకోండి. నేను ఇప్పుడు చింతపండు వేసుకోకుండా చింతకాయ సీజన్ కాబట్టి చింతకాయ రసం వేసుకుంటున్నాను. చింతకాయ నేను ఆల్రెడీ దంచేసి స్టోర్ చేసుకున్నానండి. చాలా చింతకాయలు ఉన్నప్పుడు ఊర్లో తీసుకొచ్చి మెంతులు కొంచెం సాల్ట్, పసుపు వేసి దంచి పెట్టుకున్నాను. ఇలా అవసరమైనప్పుడు దాన్ని తీసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టేసుకుని ఇలా వాడుకుంటాను. ఇప్పుడు అదే వాటర్ వేసి ఉడకబెట్టినాక దాని గుజ్జు తీసి ఇప్పుడు పులుపుకి యాడ్ చేస్తున్నాను, చింతపండు కాకుండా వేసేసి ఒకసారి బాగా మరిగించుకోవాలండి. వెజిటేబుల్స్ పులుపు అంత మంచిగా పట్టేలాగా బాగా మరిగించుకున్న తర్వాత మనము ఉడకబెట్టుకున్న కందిపప్పు వేసుకోవాలి. నేను కొంచెం పొట్టుపప్పు ఊర్లో తీసుకు ఊర్లోది తీసుకున్నానండి. ఊర్లో మా పండించిన పప్పు మంచిగా ఉడకబెట్టేసుకొని కొంచెం పొట్టు ఉంది అలాగే వేస్తున్నాను. పొట్టు కూడా మంచిదే కదా, ఫైబర్ అని. అలా మంచిగా మెత్తగా ఉడకబెట్టుకొని బాగా రుబ్బేసుకొని కొంచెం జారుడుగా చేసుకొని ఇంకా వేసేసుకుంటున్నాను. ముద్దలాగా చేస్తే మళ్ళీ అక్కడక్కడ ఉండలుగా ఉండిపోతుందని చూడండి. మొత్తం వేసేసి మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. మనకి పల్చగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. నేను ఇంకా సాంబార్ పొడి, ఇది పప్పుచారు అన్నాను కాబట్టి నేను సాంబార్ అలా పొడి వేయట్లేదు. కాకపోతే వెజిటేబుల్స్ ఒకటి ఎక్స్ట్రా యాడ్ చేస్తాను పప్పుచారులోకి.
ఇలాగ యాజ్ it ఈజ్గా వెజిటేబుల్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. నేను పిల్లలకి సాంబార్ ఇట్లా పప్పుచారు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తే తినేస్తారని ఇలా వేస్తుంటాను నేను పిల్లల కోసం. అలాగే కొత్తిమీర కూడా వేసుకున్న వేసుకోవాలి. వేసుకొని ఇంకా బాగా మరిగించుకోవడమే. ఇప్పుడు మీకు సాల్ట్ ఏమైనా స్పైసీ సరిపోతే కొంచెం కారపొడి వేసుకోండి. ఇంకా మరిగించుకోవడం. మనం ఇప్పుడు ఉప్పు చేప ఎలా చే ఎలా ఫ్రై చేయాలో ఇందులో చూపిస్తున్నాను, చూసేయండి. ఆయిల్ పెట్టేసుకొని ఉప్పు చేపలు ఇలా పొడుగ్గా ఉంటాయి కదండి, మీకు తెలిసే ఉంటాయి, పొడుగ్గా చేపలు పల్చగా సన్నగా ఉంటాయి. వాటిని కొంచెం పైన లేయర్ వైట్గా ఉన్నది కొంచెం ఇలా చాక్తో తీసేయాలండి. ఆ వీడియో తీయలేదు నేను. తీసేసి మంచిగా ముక్కలుగా ముక్కలుగా కట్ చేసుకున్నాకే తీసాను. తీసేసి కొంచెం వాటర్లో బాగా వాష్ చేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్లో బాగా మంచిగా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. అలా అయితే స్మెల్ నీ నీచు వాసన ఎక్కువగా రాకుండా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేదు అలా ఏమీ ఉండదు. మంచిగా వాష్ చేసుకోవాలి టూ టైమ్స్ చల్ల నీళ్ళల్లో, గోరువెచ్చని నీళ్ళల్లో మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ కొంచెం వేసుకొని మంచిగా ఇనుప ప్యాన్లో వేయిస్తున్నానండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలా కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. అలాగే మిగతావి కూడా ఫ్రై చేస్తున్నాను చూడండి. పె పెనం మీద కూడా చేసుకోవచ్చు. ఇలా కడాయిలో ఆయిల్ అయితే ఇంకా త్వరగా మగ్గిపోతుంది. మీరు నేను ఈ ఈ వీడియో పోస్ట్ చేశాక నేను నెక్స్ట్ డే నుంచి ఒమాడ్ చేస్తున్నానండి. నేను already twenty one days eighteen is to six చేశాను. ఇప్పుడు ఒమాడ్ చేస్తున్నాను. First sixteen is to eight one month చేశాను. Twenty one days eighteen is to six చేశాను. ఎంత వెయిట్ తగ్గాను కూడా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఇప్పుడు ఒమాడ్ ఒక వన్ వీక్ అంటే ఒక సెవెన్ డేస్ చేస్తున్నానండి. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ డే నుంచి సెవెన్ డేస్ ఆ వీడియోసే పోస్ట్ చేశాను చూడండి. చాలా మంచి రిజల్ట్ ఉంది. ఎలా ఉంది ఏంటని అందులో చెప్తాను ఆ వీడియోలో. దానివల్ల ఏం యూ ఏం నా మంచి జరిగింది, చెడు జరిగింది అన్నీ చెప్తానండి. వీడియో కంటిన్యూగా చూస్తుండండి. దీని తర్వాత నెక్స్ట్ ఒమాడ్ చూడండి. ఇప్పుడు ఆ ఫిషెస్ అన్నీ ఫ్రై అయ్యాక అన్నీ ఒక దగ్గర వేసేసుకొని అందులోనే కడాయిలోనే వేగినవి అన్నీ వేసేసుకొని ధనియాల పొడి, కారం, కొంచెం సాల్ట్ మాత్రం అస్సలు వేయొద్దండి, ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. ఉప్పు ఉప్పు చేపలు కాబట్టి ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అస్సలు వేసుకోవద్దు. ఇలా ఫ్రై అయ్యాక ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కావాలంటే వెల్లుల్లిపాయలు అలా ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా నేను ఓన్లీ కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కారం వేసాను. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం అసలు ఈ రెండు కాంబినేషన్స్. ఎవరన్నా ఎండు చేపలు తినే వాళ్ళకైతే ఇది ఇది బాగా ఇష్టపడతారని అనుకుంటున్నాను నేను. ఇలా నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి. మీకు వెజిటేబుల్స్ ఇష్టం లేకపోతే యాడ్ చేసుకోకండి పప్పు చారులోకి. యాజ్ it ఈజీగా అలా మెంతాకు వేసుకొని చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. నేను వెల్లుల్లిపాయలు కూడా వేసాను పప్పు చారులో. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఉప్పు చేప ఇంకా రెడీ అవుతుంది. పప్పుచారు ఉప్పు చేప మంచి వైట్ అన్నంలోకే తినాలి. వేడివేడి వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి రెసిపీస్, డైట్ వీడియోలు కూడా చాలా చెప్తాను, హెల్దీ టిప్స్ కూడా చాలా చెప్తానండి. గ్యాస్ట్రిక్కి అలాగే మా మనకి ఏమంటారు థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎలా డైట్ చేయాలి అన్నీ చెప్తానండి. నేను ఇంకా వీడియోస్ పోస్ట్ చేసాను, ఇంకా చాలా ఉంది కంటెంట్, ఒక్కొక్కటిగా నేను చేసి పెడతానండి. కొంచెం పిల్లలతో అవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది, కానీ చాలా మంచి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఇంకా ఫ్యూచర్లో చాలా మంచి వీడియోస్ చేసి పెట్టాలనుకుంటున్నాను. ఇంకా డైట్కి హెల్త్కి సంబంధించిన పిల్లలకు కూడా చూడండి ఎంత లుక్ ఉందో, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.